జై శ్రీరామ్. చీరాల దగ్గర గల జాండ్రపేట అస్లారామ్ కళాఆర్ట్స్ విగ్రహాల దగ్గరకు వచ్చాం. మరి విగ్రహాలు బుకింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారు బయట నుంచి వచ్చి. మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, మనకి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వ్యక్తులైతేనేమి అందరూ వచ్చి స్వామివారి విగ్రహాలని బుకింగ్ చేసుకుంటున్నారు. మరి మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారి విగ్రహాలు బుకింగ్ చేసుకోవాలి. మరి విగ్రహాలు తక్కువగా ఉన్నాయి. మరి స్వామివారి విగ్రహాలు మూడు అడుగుల దగ్గర నుంచి ఐదు అడుగులు, ఏడు, తొమ్మిది అడుగుల్లో, అలానే పన్నెండు అడుగుల్లో కూడా స్వామివారి విగ్రహాలు మరి చక్కగా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొద్దిగా తక్కువగా విగ్రహాన్ని ఇస్తారు. మరి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. స్వామివారి విగ్రహాలు ఒక్కొక్క ఆకారంలో అలానే ఒక్కొక్క రంగులో ఉన్నాయి. మీరు చూసేటువంటి ఈ విగ్రహాలు ఐదు అడుగుల విగ్రహాలు స్వామివారి. స్వామివారు ఆసనం మీద కూర్చొని ఉన్నారు. మరి ఈ వరుస అంతా కూడా అన్ని ఐదు అడుగుల విగ్రహాలే. స్వామివారి విగ్రహాలు బుకింగ్ అవుతూ ఉన్నాయి. మరి మనకిక్కడ లోకల్లో ఉన్నటువంటి చీరాల, అలానే బాపట్ల, తరువాత జాండ్రపేట, వేటపాలెం, రామన్నపేట, పందలపల్లి మీరందరూ కూడా త్వరగా వచ్చి స్వామివారి విగ్రహాలు అడ్వాన్సులు ఇచ్చి బుకింగ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ వరసంతా కూడా ఐదు అడుగుల విగ్రహాలు. మరి స్వామివారి విగ్రహాలు పరిమితంగా ఉన్నాయి. మరి త్వరగా వచ్చి బుక్ చేసుకోవాలి. ఆల్రెడీ అందరూ వచ్చి బుక్ చేసుకుంటున్నారు. ఈ ఐదు ఇవి కూడా ఐదు అడుగుల విగ్రహాలే. ఈ వరుస అంతా సరికి దాదాపు ఎనిమిది అడుగులు ఉంటుంది. స్వామివారు ఆసనం సింహాసనం మీద కూర్చొని ఉన్నారు. చుట్టూ ఆర్చి, అట్లానే పైన ఈ విగ్రహాలు కూడా పరిమితంగానే ఉన్నాయి కూడా ఉంటుంది. అస్లారామ్ కళాఆర్ట్స్ జండ్రాపేట. ఇవి ఇప్పుడు మనకు చూసేటువంటి విగ్రహాలు దాదాపు ఇవి ఒక ఎనిమిదిన్నరకి ఆసనం మీద కూర్చున్నారు. అట్లానే మూషికం ఎలుక, అట్లానే క్రింద చూస్తున్నట్లయితే ఏనుగు తలలు కూడా రెండు వైపులు ఇచ్చారు స్వామి స్వామివారి పాదాల దగ్గర. మరి ఇందులో ఇది ఒక వెరైటీ విగ్రహం స్వామివారిది. మరి ఈ వరుస అంతా కూడా దాదాపుగా అవే విగ్రహాలు ఉన్నాయి, ఇవే ఎత్తులు. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రంగులో ఉంటుంది. ఇప్పుడే కొంతమంది వచ్చి మనకి వేటపాలెం నుంచి వచ్చారు మన సబ్స్క్రైబర్సు. అట్లానే చీరాల, పందలపల్లి అట్లా వచ్చారు. వాళ్ళు బుక్ చేసుకోవడానికి వచ్చి కొంతమంది బుక్ చేసుకొని వెళ్ళారు. అలానే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంకా చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవాల్సిందిగా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. Nagarjuna Sastry vlogs YouTube channel.
మరి ఇక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే స్వామివారి విగ్రహం, ఆ స్వామివారు ఇదొక కలర్లో ఉంది విగ్రహం. మరి వచ్చినట్లయితే మీకు విగ్రహం ఏదైనా కూడా అట్లానే స్వామివారి విగ్రహం, స్వామివారు కమల మీద కూర్చొని ఉన్నారు. అట్లానే స్వామివారు తలపాగా మూషిక వాహనం మీద ఆయన కూర్చొని ఉన్నాడు. ఇదొక విగ్రహం స్వామివారిది. అందరూ వచ్చి బుక్ చేసుకుంటున్నారు. మీరు కూడా త్వరగా వచ్చి బుక్ చేసుకోవాల్సిందిగా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం. కొద్దిగా తలపాగలో కొద్దిగా భిన్నంగా ఉన్నటువంటి స్వామివారి విగ్రహం మీరు చూడండి. కొద్దిగా ఉన్న వాటిలో కొద్దిగా భిన్నంగా ఉంది విగ్రహం. మరి ఈ విగ్రహాలు తయారు చేసేటువంటి ఈ కళాకారులు మళ్ళీ రా రాజస్థాన్ నుంచి వచ్చారు. మరి చా చక్కగా నుండి చక్కగా చేస్తూ ఉన్నారు. అలానే తలపాగలో స్వామివారి విగ్రహం మరి ఎంతో చక్కగా ఉంది.